అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, నువ్వు ఆడదాన్ని అవమానించే ముందు కొన్ని విషయాలైతే తప్పకుండా తెలుసుకోవాలి. భయపడుతూ భయపడుతూ బ్రతకడం మర్చిపోతే ఎలా? జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. భయం విడిచి ముందుకు వెళ్తూనే ఉండాలి. ఒక్కసారి మీరే ఆలోచించండి. బ్రతుకునిచ్చిన వారు ఆ మాత్రం దారి చూపలేడా? ధైర్యంగా ఉండండి. ఎగరాలని ఎవ్వరూ అనుకోరు. గెలిచి ఆకాశ వీధిలో తిరగడం ఎవరు వద్దు అనుకుంటారు? మీరే చెప్పండి. అందరికీ కావాలి. అందరికీ కావాల్సింది ఈ ప్రపంచంలో వాళ్ళ పేరు అందరికంటే పైనే ఉండాలి అని. నిజమే కదా? ఎందుకంటే వాళ్ళ పేరు ఇతిహాసాల్లో రాసి ఉంటుంది. కానీ అందరి పేర్లు ఇతిహాసాల్లో రాసి ఉంటాయా? లేవు కదా. కొంతమంది పేరు తెచ్చుకొని కూడా పేరు లేకుండా జీవిస్తారు. ఎందుకు? ఎందుకు అంటే వాళ్ళు ఈ భూమితో సంబంధం తెంచేసుకుంటారు. వాళ్ళు ఒక విషయం మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంతసేపు ఎగిరినా కూడా మళ్ళీ తిరిగి ఈ భూమి మీదే విశ్రాంతి దొరుకుతుంది అన్న విషయం తెలియక. ఎందుకంటే వాళ్ళ పనులకు చప్పట్లు కొట్టేవాళ్ళు, వాళ్ళను ప్రశంసించే వాళ్ళు ఈ భూమి మీదే ఉంటారు. ఇక భూమి మీద ఉన్నవారి పేరు మాత్రమే ఇతిహాసాల్లో రాస్తారు. గెలిచి ఆకాశంలో ఎగరాలి అనుకునేవారు వారి సంబంధికులతో, అలాగే ఆ గెలుపుకి కారణమైన వారికి చెప్పండి, ఈ గెలుపుకి కారణం మీరే అని. అప్పుడే మీ పేరు ఇతిహాసాల్లో ఉంటుంది. ఇక అప్పుడే మీరు భవిష్యత్తులో ప్రశాంతంగా ఉండగలరు. అర్థమైంది కదా? కన్నీటి కథలు ఎప్పుడూ కూడా ఒంటరివే. ఓదార్చే చెయ్యి నీదే, ఓర్చుకోవాల్సిన బాధ్యత కూడా నీదే. తప్పదు. నమ్మకం బలంగా ఉన్న చోట దీవెనలు ఎప్పుడూ కూడా దండిగా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, అయిన వాళ్ళు ఆప్యాయతలు మరిస్తే నువ్వు జాలి మరువాలి. అర్థమైంది కదా ఏం చెప్తున్నానో? ఓదార్చే వాళ్ళు నీకు లేనంత మాత్రాన నువ్వు ఒంటరివైపోతావా? లేదు కదా. నీకు నువ్వు ఆ మాత్రం ధైర్యం చెప్పుకోలేవా? అసలు నువ్వు కట్టిన గోడలు నిన్నే వెక్కిరిస్తున్నాయా? మరేం పర్వాలేదు. నీ పునాదులు బలమైనవి అయినప్పుడు ఈ అపవాదులు నిన్నేం చేస్తాయి చెప్పు? ధైర్యంగా ఉండు. ఉరిమే మబ్బులు శాశ్వతమే. అయితే ఆకాశం ఎప్పుడో తన అస్తిత్వాన్ని కోల్పోయేది. జీవితం కూడా అంతే. సమస్యలనేటివి బెదిరిస్తూనే ఉంటాయి. మనమే దృఢంగా ధైర్యంగా నిలబడగలగాలి. గుర్తుంచుకోండి, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్లే అని మోసపోవద్దు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు రూపం బయటపడుతుంది. ఎవరి దగ్గర కూడా నీ మనసు విప్పి అన్నీ చెప్పేయకు. వాళ్ళు అన్నీ విని నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలుసుకొని మరీ అదును చూసుకొని గట్టిగా కొడతారు. అందుకే ఎవరినీ కూడా ఎక్కువ నమ్మకూడదు. మన వాళ్లే కదా అని అన్నీ చెప్పుకోకూడదు. జీవితాలు ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణం కూడా ఇదే. ఇదే అసలైన కారణం. గుర్తుపెట్టుకోండి. నువ్వు మొరిగే ప్రతి కుక్కకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలియని వారిని చూసి అరవడం వాటి యొక్క నైజం. అలాగే కొందరు మనుషులు కూడా నీ గురించి తెలియక నోరు జారుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా జవాబు ఇచ్చి వాళ్ళ స్థాయికి నువ్వు పడిపోకు. నీ యొక్క మౌనమే వారికి చెంపదెబ్బ అవుతుంది. కాలం గడిచే కొద్దీ మన జీవితం మారుతుందో లేదో తెలియదు, కానీ మన చుట్టూ ఉండే వాళ్ళ ప్రవర్తన మాత్రం ఖచ్చితంగా మారుతుంది. ఇది అక్షర సత్యం. భగవంతుడు ఎవరిని కూడా ఊరికే దూరం చేయరు. అలా దూరం చేశారు అంటే వాళ్ళ వల్ల బాధపడింది చాలు అని అర్థం. ఇకనైనా సంతోషంగా ఉండు అని వాళ్ళని దూరం చేస్తాడు. ఒక మనిషి మరణిస్తే అయిన వాళ్ళు అందరూ కూడా పూల ఖర్చు మాది, భోజనాల ఖర్చు మాది, బాణా సంచిక మాది అని పోటీ పడే కంటే ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు, పని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు అతన్ని చూసుకునే బాధ్యత మాది, రోగంతో లేవలేని స్థితిలో ఉన్నప్పుడు వైద్యం ఖర్చు మాది, మందుల ఖర్చు మాది అని పోటీ పడితే ఎంత బాగుంటుందో కదా. కానీ అలా ఎవ్వరూ ఉండరు. మనం మరణిస్తే సంతోషంగా సాగనంపేవారు కొందరు ఉంటారు. నిజంగానే సంతోషపడేవారు మరికొందరు ఉంటారు. నిజమే కదా. సీతాదేవిని మోసం చేయడానికి రావణాసురుడు ఒక సాధువు వేషంలో వచ్చాడు. అతని యొక్క నిజస్వరూపం ముందే తెలిస్తే సీతాదేవి మోసపోయేదే కాదు కదా. అవునా? అలాగే మనల్ని మోసం చేసేదాకా మన చుట్టూ ఉండే మనుషులు కూడా మన ముందు సాధువులాగే నటిస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి పాఠశాలలో రాసి ఉంటుంది, క్రమశిక్షణ తప్పరాదు, అబద్ధాలు ఆడరాదు అని. ప్రతి తోటలో రాసి ఉంటుంది, ఇచ్చట పువ్వులు కోయరాదు అని. అలానే ప్రతి మనిషి మానవ సమాజంలోనూ కేవలం స్వార్థం కోసం ఇతరులను మోసం చేయరాదు అని. అలా రాసి ఉంటే బాగుండేదేమో. నీకు సాయం కావాలి అంటే నీకంటే మంచివారిని అడుగు. అదే సలహా కావాలి అంటే నీకంటే తెలివైన వారిని అడుగు. అంతేకాని మంచి వారిని సలహా కోరి తెలివైన వారిని సాయం అడగకండి. అవసరాలు అందరికీ వస్తాయి. నేను ఎదుగుతున్నాను, నాకు సంపద ఉంది, నాకు ఎవరితోనూ అస్సలు అవసరమే లేదు, రాదు అని అనుకోకూడదు. ఏ సమయం ఎలా ఉంటుందో, అలాగే ఏ రోజు ఎలాంటిదో మనకు చెప్పి రాదు కదా. బాగా గుర్తుంచుకోండి, ఎవరిని కూడా తక్కువ అంచనా వేసి చులకనగా చూడకూడదు.
కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయాలు మన భవిష్యత్తుకి పునాదులు వేస్తాయి. మరికొన్నిసార్లు ఆ పునాదులను కూడా కదిలించి వేస్తాయి. అందుకే ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు ఆవేశంతో కాదు, ఆలోచనతో ఉండాలి. తనకు శక్తి ఉంది కనుక తనను ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు అని అనుకునేవారు కొందరు ఉంటారు. వారు ఇతరులందరికీ కూడా తీసి పారేసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడూ కూడా మంచి జరగదు. ఎంతో బలం ఉన్న పాము కూడా చీమలకు దొరికిపోయి ప్రాణాలను పోగొట్టుకున్నట్లు వారి జీవిత కూడా అంతే. సంతోషం అలాగే సుఖం నేర్పలేని పాఠాలు, కష్టాలు అలాగే కన్నీళ్ళు నేర్పిస్తాయి. గెలుపు అలాగే విజయం ఇవి రెండూ నేర్పలేని పాఠాలు ఓటమి, దాని ద్వారా వచ్చే అవమానాలు నేర్పిస్తాయి. రక్త సంబంధాలు అలానే స్నేహం నేర్పలేని పాఠాలు మోసం ఇంకా నయవచనలు నేర్పిస్తాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఆడదాన్ని అవమానించే ముందు మనల్ని మనం ఎంత మంచిగా ఉన్నామో, మనం అసలు బాగున్నామా లేదా అనేది చూసుకోవాలి. అసలు ఈ లోకంలో ఎవ్వరూ కూడా అంత మంచిగా ఉండరు. ద్వేషం, ఈర్ష, అసూయ, పగ, కోపం ఇవేమీ లేకుండా ఒక మనిషి కూడా జీవించరు. అర్థమైంది కదా? Thanks for watching friends.